హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. rajamandry మ్యారేజ్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అందులో భాగంగా అయితే పార్ట్ వన్ వీడియోగా అయితే ఇది అప్లోడ్ చేస్తున్నానండి. మిగతా వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియో షేర్ చేయండి. మన ఛానల్ డైలీ ఫాలో అవ్వండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసి ఎంజాయ్ చేసేయండి.
మాట్లాడదింగు. అప్పుడు నువ్వే వస్తావు, సంకరం పోతావు.
తిట్టుకోండి
ఆయన డబ్బులు తేలా అమ్మ పెట్రోల్కి.
అమ్మాయి, పెట్రోల్ బోల్డ్ అవుద్ది డీజిల్కి.
పెట్రోల్కి డబ్బులు లేవంటే ఇస్తావా? ఏమే బాబు దుర్గారావు, అదేంటది పౌచులు అమ్ముతారు కదా పర్చలు,
పోవచ్చు.
అక్కడ ఆపమా పర్సు కొనుక్కుంటాను.
ఎక్కడ ఉన్నాయి
ఏమో ఏ సెంటర్లో ఉంటాయి, ఎక్కడ ఉంటాయి?
పార్సల్? మన ఊర్లోనే ఏంటంటారు.
మన ఊళ్ళో రోడ్డు ఎక్కువ
ఎక్కడ అంత ఒకటే కొట్టుకునేది అంతా ఇక్కడ.
బాబోయ్, వచ్చాం కదా
పర్సలు ఎక్కడ ఉంటే రోడ్డు మీద ఉండే అమ్ముతారు ఇక్కడ. ఎక్కడ
అదే చూడంటున్నా. ఆడుకుంటున్నాడండి, ఇడ్లీ తింటున్నాడండి. ఈడండి మా పందిగాడండి, రోజు దొంగతున్నాడండి.
అత్తమాను తాగుతూనే ఉంటాడు, తింటానే ఉంటాడు.
నాకు కావాలనండి.
ఇక్కడ వచ్చేసి అయితే మనకి కోటిలింగాల క్షేత్రం అంటారు కదండి, అదంట. అంటే లోపల కోటిలింగాలు అయితే ఉంటాయంటండి. ఇక్కడ చాలా విశిష్టత అయితే ఉంటుందంట. అంటే కోటిలింగాలు అయితే పైకి కనిపిస్తాయి అనుకున్నాము, మాకు తెలియదని చెప్పాను కదా, ఇదే ఫస్ట్ టైం అన్నాను కదండి వెళ్ళటం. అయితే ఇంకా అక్కడ మామూలుగా నమస్కారం చేసుకోవడమే అండి అని చెప్పారు. ఇంకా అక్కడైతే నమస్కారం చేసుకొని లోపలైతే శివాలయం ఉందన్నమాట. దేవుడి దర్శనం కూడా చేసేసుకొని అయితే ఇంకా మేము బయటకు వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చేసి అయితే కారు ఎక్కేసాము. కారు ఎక్కేసేసాకైతే పాప అవి సిప్స్ లాంటివి కొనుక్కుందండి.
ఇయ్యే బిళ్ళలు ఇయ్యి బిళ్ళ
అంటే జెమ్స్ అందనమాట, కానీ అవి జెమ్స్ కాదనమాట. చిన్నప్పుడైతే అవి పిప్పరమెంట్ బిళ్ళల టైప్లోనే అమ్మేవాళ్ళు కదండి, అవి అనమాట అవి.
తిను మీ మామకి. నాకు అదే నారంత
ఇంకా తర్వాత వచ్చేసి అయితే మేము ఇక్కడ పుష్కర ఘాట్ అంటారండి. అక్కడైతే ఆగామన్నమాట. మనకి rajamandryలోను ఎంట్రన్స్లోనే పెద్ద శివలింగం అయితే ఉంటుందండి. అది కూడా నేను వీడియోలో మీకు చూపిస్తాను.
మెట్రో.
ఆ వీడియో అయితే ఇందులోనూ అప్లోడ్ చేయలేదన్నమాట. అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అక్కడైతే పక్కన పుష్కర్ ఘాట్ ఉందండి. ఇంకా అక్కడైతే దిగేసాము. మేము దిగి వచ్చేటప్పుడు అయితే మెట్రో అయితే వెళ్తుందన్నమాట మనకి రైలు పట్టాల అది రైలు పట్టాల మీద నుంచి. ఇంకా అది కూడా చాలా దగ్గరగా ఉందండి.
నాని నువ్వు తీరా, మేము అమ్మమ్మ నేనే వెళ్తాం ఎదరా.
మొత్తం అంతా కూడాను చాలా బాగుందన్నమాట.
ఈడొకడు
ఇంక ఇక్కడైతే స్నానాలు అయితే చేస్తారంటండి. పుష్కర్ ఘాట్ అంటే మనకి పుష్కరాలు అప్పుడైతే ఇక్కడ స్నానాలు చేస్తారంట. ఇంక ఇదంతా కూడా ప్లేస్ నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. చాలా బాగుంది. చాలా మంది కూడా వచ్చి స్నానాలు అయితే చేసి వెళ్తున్నారు. ఇంకా మామూలుగా మేమైతే నమస్కారం చేసేసుకున్నామండి. నమస్కారం చేసేసుకుని అయితే ఇంకా కొవ్వూరులో గోపాదాల దగ్గర అయితే మేము ఆల్రెడీ కాళ్ళు చేతులు కడిగేసుకొని తల మీద అయితే నీళ్ళు అయితే చల్లుకున్నామండి. నమస్కారం చేసుకున్నాము. అదంతా కూడా నేను మీకు రేపు అప్లోడ్ చేసే వీడియోలో అయితే పెడతాను.
అలా పెడతారు.
మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్?